ప్రార్థనలో నిజాయితీ ఉంటే భగవంతునికి దగ్గర కావాలన్నా, భగవద్నుగ్రహం పొందాలన్నా, మనోనిగ్రహం కావాలన్నా అది ఎలా సాధ్యం? పగలు రేయి ఎన్నడూ కలిసి ఉండవు. అలాగే భగవదాకాంక్ష, ప్రాపంచిక ఆకాంక్ష అనేవి రెండు సహజీవనం చేయవు. అందుకే భగవంతుణ్ణి పొందగోరే వారిని కామనారహితులుగా ఉండాల్సిందిగా శాస్త్రాలు ఉపదేశిస్తున్నాయి. కర్మచేత, సంతతి చేత లేక ఐశ్వర్యం చేత అమరత్వం సిద్ధించదు. పరిత్యాగం చేత మాత్రమే అమరత్వాన్ని పొందగలం. శ్రీరామకృష్ణులు కోర్కెలను ఎలా వదిలించుకోవాలో తమ శిష్యులకు ఇలా బోధించారు. ధర్మ మార్గం ఎంతో సూక్ష్మమైనది. జాడమాత్రమైన కోరిక ఉన్నా సరే భగవత్ సాక్షాత్కారము పొందలేము. ఒక పోగు విడివడి ఉన్న దారాన్ని సూదిలోకి ఎక్కించలేం. ఇది అంతే. కామినీ కాంచనాలను త్యజించకుండా ఆధ్యాత్మిక పురోగతి అసాధ్యం. నేతి పాత్రను పూర్తిగా ఖాళీ చేసినప్పటికీ పాత్ర అంచుల్లో నెయ్యి అంటుకుని ఉన్నట్లుగా మన లోపల ఎల్లప్పుడూ కోరికలు అనేటివి దాగి ఉంటాయి. ఒక వ్యక్తి వద్ద ఖాళీ నేతి పాత్ర ఉంది. పొరుగునున్న వ్యక్తి కొంచెం నెయ్యి ఇవ్వమని అడిగాడు. నెయ్యి లేదని ఇతడన్నాడు. అప్పుడు పొరుగు వ్యక్తి ఎండలో పాత్రను కాసేపు ఉంచి చూడకూడదా అని చెప్పాడు. ఎండలో ఉంచిన కొద్దిసేపట్లోనే నెయ్యి కరిగి వచ్చింది. ఆ విధంగానే కోర్కెలు మనస్సులో ఘనీభవించిన స్థితిలో ఉంటూనే ఉంటాయి. వాటికి సూర్యరశ్మి తగిలినప్పుడు, అంటే ఇంద్రియ సుఖాలను ఇచ్చే వస్తువులతో సంసర్గం ఏర్పడినప్పుడు అవి అభివ్యక్తమవుతాయి. కాబట్టి సంయమనం పాటించి జ్ఞానాగ్నిని పెంపొందించుకుంటే సమస్తమైన కోరికలు బూడిదలా దగ్ధమైపోతాయి. ధ్యానం చేసేటప్పుడు ప్రథమావస్థలో ఇంద్రియ విషయాలన్నీ మనసులో మెదులుతాయి. కానీ ధ్యానం ప్రగాఢమవగానే అవి సాధకుణ్ణి ఇక ఇబ్బందికి గురి చెయ్యవు. మనం ధ్యానానికి కూర్చున్నప్పుడు మన మనసులలో చెడు ఆలోచనలు సహజంగానే తలెత్తుతాయి. రామకృష్ణ పరమహంస వారు వారి సాధనలోని అనుభవం గూర్చి ఇలా వివరించారు.
ధ్యానం చేస్తున్నప్పుడు ఎన్నో రకాల వస్తువులు నాకు కనిపించేవి. ధనరాశి, శాలువ, ఒక పళ్ళెం నిండా తీపి తినుబండారాలు, ముక్కున నత్తులు ధరించిన ఇద్దరు స్త్రీలు, ఇవన్నీ ప్రత్యక్షంగా చూశాను. నా మనస్సును ఇలా ప్రశ్నించాను, నీకు ఏం కావాలి? వీటిలో దేనినైనా అనుభవించాలనుకుంటే చెప్పు. అందుకు నా మనస్సు, నాకు ఏది వద్దు, భగవంతుడి పాదపద్మాలు తప్ప అన్యమైనది ఏది నాకు అక్కర్లేదు అని జవాబిచ్చింది. ఆధ్యాత్మిక జీవితానికి ప్రాపంచిక కోరిక బద్ధ శత్రువు. ఈ శత్రువును తుదముట్టించటానికి శాస్త్రాలు ఎన్నో మార్గాలను వివరించి చెప్పాయి. వాటిలో కొన్ని త్యాగాగ్ని, జ్ఞానాగ్ని, యుక్తాయుక్త విచక్షణ, నిష్కామ కర్మ, భగవంతుని పట్ల భక్తి శ్రద్ధలు. రామకృష్ణులు తమ భక్తులను ఇలా హెచ్చరించారు. ధ్యానం చేస్తున్నప్పుడు నీ మనస్సులో ఏదైనా ప్రాపంచిక కోరిక మొదలవటం గమనిస్తే ధ్యానం నిలిపివెయ్యి. హృదయపూర్వకంగా భగవంతుణ్ణి ఇలా అడుగు: ఓ ఈశ్వర, ప్రాపంచిక కోరికలు నా మనస్సులోనికి రానియకుండా చూడు అని ప్రార్థించు. ప్రార్థనలో నిజాయితీ ఉంటే భగవంతుడు తప్పక మన ప్రార్థనలను వింటాడు. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. లోకా సమస్త సుఖినో భవంతు. రేపటి తరానికి బతుకు భద్రతలతో పాటు భారతీయత కూడా నేర్పండి. ఓం నమః శివాయ.